హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను ఇప్పుడు జరుగుతున్న నెయ్యి టాపిక్ ఏదైతే నెయ్యి టాపిక్ ఉందో, ఈ నెయ్యి టాపిక్ వచ్చిన తర్వాత రాష్ట్రం మొత్తం కూడా తిరుమల నెయ్యి గురించి, తిరుమలలో జరిగిన నెయ్యి గురించి మాట్లాడుకుంటున్నాం. ఇప్పుడు మొత్తం చర్చ అంతా అదే నడుస్తుంది. ఎందుకంటే రాష్ట్ర అభివృద్ధి కానీ, రాష్ట్ర పథకాలు కానీ, చంద్రబాబు నాయుడు తాలూకు వైఫల్యాలు కానీ ఇవన్నీ పక్కన పెట్టేసి రాష్ట్రంలో ఎక్కువగా జరుగుతున్నది నెయ్యి గురించి చర్చ. అయితే నాకు వచ్చిన అనుమానం ఏంటంటే, హెరిటేజ్ నెయ్యి ఉంది కదా, ఈ హెరిటేజ్ నెయ్యి నాణ్యమైనదేనా అనే డౌట్ నాకు వచ్చింది. నాకు డౌట్ వచ్చింది, ఓకే, నాకు తెలుసు చంద్రబాబు నాయుడు అయితే నిజాయితీగా పనిచేయడు, ఆయన మీద ఏదో నేనేదో చెప్పాను అనుకోండి, జనాలు ఏమనుకుంటారు, ఈయనకి చంద్రబాబు నాయుడు అంటే గిట్టదు కనుక ఈయన అలాగే చెప్తాడు అని చెప్పేసి అనుకుంటారు. అందుకే నేనేం చేశానంటే ఒక రిఫరెన్స్ తీసుకొచ్చాను. ఒక వ్యక్తి కనుక ఆయన చంద్రబాబు నాయుడు గారి గురించి చెప్తే ఎలాంటి వాడైనా సరే ఖచ్చితంగా నమ్ముతాడు. మనం చెప్తే కొంచెం గిట్టదు కాబట్టి వ్యతిరేకంగా చెప్పామని అనుకుంటారు. అదే చంద్రబాబు నాయుడు గురించి ఒక ప్రముఖమైన వ్యక్తి కనుక చెప్తే మీరు ఖచ్చితంగా నమ్ముతారు. ఆ వ్యక్తి ఎవరు అనేది పక్కనే స్క్రీన్ మీద మీకు ఫోటో చూపిస్తాను, ఆల్రెడీ ప్లే చేస్తాను చూడండి. ఆయన కనుక ఎవరు అంటే ప్రముఖ పచ్చ మీడియా వ్యక్తి, పేరు టాల్కమ్ పౌడర్ అంటారు. నాకైతే ఆయన పేరు నాకు అంతగా తెలీదు. ఆయన న్యూస్ ఛానల్లో కూర్చున్నప్పటి నుంచి కూడా ఎక్కువగా చంద్రబాబు గారి గురించి భజన చేయడం, చంద్రబాబు నాయుడిని ఆహా ఓహో అని అనడం, ఆయన ఎంత తప్పుడు పని చేసినా సరే సమర్థించుకుంటూ ముందుకు వెళ్ళడం, ఇది వీళ్ళ తాలూకా ప్రత్యేకమైన రోజువారీ కార్యక్రమం. మనం చెప్తే విననప్పుడు ఆయన చెప్తే ఖచ్చితంగా వింటారు కదా. ఆయన చెప్పేది కూడా నిజంగా అక్షరాల సహేతుకం అనిపించింది. పిన్ టు పిన్ ఏదైతే ఆయన చెప్పాడో చాలా పెర్ఫెక్ట్గా చెప్పాడు. నారావారి హెరిటేజ్ నెయ్యిలో ఎంత కల్తీ జరుగుతుంది, ఎలా ఆ ధరకు అమ్ముతున్నారు అనేది మీకు పిన్ టు పిన్ నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాడు. ఒకసారి వినండి, చూపిస్తాను మీకు అది.
మరి ఒక లీటర్ నెయ్యి తయారు చేయాలి అని అంటే ఒక 20 లీటర్ల పాలు అవసరం అండి.
ఏది 1 లీటరు నెయ్యి తయారవ్వాలంటే 20 లీటర్ల పాలు అవసరము అని అంటున్నారు. కరెక్టే కదా, 20 లీటర్ల పాలు అవసరం,
20 లీటర్ల పాలు, ఆవు పాలు, బర్రె పాలు కాదు, ఆవు పాలు అవసరం.
ఆవు పాలు.
మరి ఇప్పుడు పాలు ఒక లీటర్ ధర 75 రూపాయలు ఉంది. సరే, వీళ్ళు ఆవు పాలని రైతుల దగ్గర నుంచి డైరెక్ట్ గా కొన్నా గానీ లేదా ఆవులను పెంచి వాటి దగ్గర నుంచి తీసుకున్నా గానీ ఒక లీటర్ 50 రూపాయలు అవుతుంది. ఏది
అంటే రోజువారీ తీసుకుంటున్నారు కాబట్టి, డైలీ తీసుకుంటున్నారు కాబట్టి, మామూలుగా ఏదో రిటైల్గా కాకుండా డైరెక్ట్గా బల్క్గా తీసుకుంటున్నారు కాబట్టి 50 రూపాయలు కన్సని అంటున్నారు.
తక్కువ వేసుకుందాం. సరే, వీళ్ళు చాలా జాగ్రత్తగా
బల్క్గా కొంటారు కాబట్టి 50 రూపాయలకే కొంటున్నారు అని అనుకుందాం అని అంటున్నారు. ఎస్, చంద్రబాబు నాయుడు గారు ఏదైతే జనం దగ్గర నుంచి కొంటున్నారో 50 రూపాయలకు కొంటున్నారు అనుకుందాం. ఓకే,
చేశారనుకోండి, లీటర్ 50 రూపాయలు అయితే 20 లీటర్లు వచ్చేటప్పటికి 1000 రూపాయలు ఖర్చు అవుతుంది. 20 లీటర్లు ఇంటూ 50
చూసారా, కరెక్టే కదా ఈయన చెప్పేది. 20 లీటర్లు పాలు కొనేటప్పుడు 20 లీటర్ల పాలు కొంటే కనుక 50 రూపాయలు చొప్పున 1000 రూపాయలు అవుతుంది. మొత్తం టాల్కమ్ పౌడర్ గారు మన లెక్క అనేది చాలా చక్కగా చెప్తున్నారు. నిజంగా ఒకసారి వినండి.
1000 రూపాయలు ఖర్చు అవుతుంది.
1000 రూపాయలు
మరి 1000 రూపాయలు ఖర్చు అయిన తర్వాత దాన్ని ప్రొడక్షన్ చేయటం కోసం ఎంత ఖర్చు అవుతుంది? మరి ట్రాన్స్పోర్టేషన్
ప్రొడక్షన్ చేయడం కోసం అంటే దాన్ని మామూలుగా మరగించడం కానీ, దాన్ని చిలకడం కానీ, దానిలోంచి వెన్నను తీయడం కానీ, వెన్నను మళ్ళీ కరిగించడం కానీ, వీటన్నిటికీ ఖర్చు అవుతుంది కదా. అది ఎంత ఖర్చు అవుతుంది అంటే ఇంచుమించుగా 200 అనుకుంటా ఆయన చెప్పింది, అది చెప్పారు.
అంటే 1000 రూపాయలు 1000 రూపాయలు పాలుగా అవుతుంది. దాన్ని తయారు చేయడానికి ఒక 200 అవుతుంది. మరి ట్రాన్స్పోర్టేషన్కి వచ్చేటప్పటికి మరి అదొక 200 అవుతుంది.
ట్రాన్స్పోర్టేషన్ కూడా ఉంటుంది కదా, ఎందుకంటే రైతు దగ్గర నుంచి కంపెనీకి చేర్చాలి, కంపెనీ నుంచి మళ్ళీ ప్రజల వద్దకు చేర్చాలి, ఇదంతా కూడా ట్రాన్స్పోర్టేషన్ అవుతుంది. అప్పుడు కూడా 200 రూపాయలు దానికి వేశారు, ట్రాన్స్పోర్టేషన్కి కూడా 200 రూపాయలు వేశారు. న్యాయమే కదండి. ఆయన చెప్తున్నది ఏదో పాలకైతే 20 లీటర్లకి 50 లీటర్ 50 రూపాయలు చొప్పున మొత్తం అదొక 1000 రూపాయలు. అలాగే చిలకడానికి, వెన్న తీయడానికి, కరిగించడానికి వాటన్నిటికీ కూడా అదొక 200. ట్రాన్స్పోర్టేషన్ ఇక్కడ నుంచి అక్కడ పంపించడానికి, అక్కడ నుంచి ఇక్కడికి రావడానికి అదొక 200, మొత్తం 1400 చెప్పారు. ఇంకా
1400 ప్లస్ ఈ లోడింగ్ అన్లోడింగ్ మరి ఖర్చులు ఇవన్నీ వేసుకుంటే ఇంకొక 100 రూపాయలు, అంటే 1500
అంటే ఇప్పుడు లోడింగ్ చేయడానికి కానీ, అన్లోడింగ్ చేయడానికి కానీ, ఎంప్లాయీస్ కానీ వీళ్ళందరూ ఉంటారు కదా, ఆ వాటన్నిటికీ కలిపి ఇంకొక 100 రూపాయలు వేశారు. చాలా మీనింగ్ఫుల్గా మన టాల్కమ్ పౌడర్ గారు చాలా చక్కగా చెప్తున్నారు. మొత్తం కలిపి 1500 అయింది.
రూపాయలు ఖర్చు అవుతుంది. మరి 1500 రూపాయలు ఖర్చు అయ్యేటువంటి ఒక లీటర్ నెయ్యికి మరి వీళ్ళు ఎలా ఇచ్చారండి? ఏం కలిపిచ్చారు వీళ్ళు? వీళ్ళ దగ్గర ఏమన్నా ఆవు పాలు ఏమన్నా రూపాయికి దొరుకుతుంది
కరెక్టే కదా, కరెక్టే కదా. ఇప్పుడు 1500 రూపాయలు ఖర్చు అవుతుంది ఒక లీటర్ నెయ్యి తయారు చేయడానికి. మరి ఇక్కడ మనకు చూస్తే 610 రూపాయలు, 567 రూపాయలు మనకి హెరిటేజ్ అమ్ముతున్నారు. నెయ్యి అనేది ప్యాకెట్ అనేది అంత తక్కువకి ఎలా అమ్ముతున్నారు? అదే ఇక్కడ ఈయన అడుగుతున్న లాజిక్ పాయింట్. నిజంగా అదేంటి, చంద్రబాబు నాయుడు గారికి ఈయన వ్యతిరేకంగా మాట్లాడకూడదే, కానీ ఇంత నిక్కచ్చిగా ఇంత కరెక్ట్గా ఎలా చెప్తున్నారు? ఒకసారి చూద్దాం.
లీటరు? కాదు కదా. అంటే 1500 రూపాయలు ఖర్చు అవుతుంది. మరి 1500 రూపాయలు ఖర్చు అయ్యేటువంటి ఒక లీటర్ నెయ్యికి మరి వీళ్ళు ఎలా ఇచ్చారండి? ఏం కలిపిచ్చారు వీళ్ళు?
ఎలా ఇచ్చారు
వీళ్ళ దగ్గర ఏమన్నా ఆవు పాలు ఏమన్నా రూపాయికి దొరుకుతుందా లీటరు? కాదు కదా. అక్కడైనా 50 రూపాయల పైనే ఉంది కదా. మరి 50 రూపాయల పైనే ఉన్నటువంటి దానికి ఎంత ఖర్చు అవుతుంది, దీనికి ఎంత ఖర్చు అవుతుంది? అంటే ఇది ఎలాంటి, ఎంత నిస్సిగ్గుగా, ఎంత సిగ్గులేనితనంగా, ఎంతటి అపవిత్రంగా మాట్లాడుతున్నారంటే అంత.
చూసారా? ఎంత నిస్సిగ్గుగా, ఎంత సిగ్గులేనితనంగా, ఎంత నీచంగా, ఎంత దరిద్రంగా, ఎంత దౌర్భాగ్యంగా, ఎంత చండాలంగా చంద్రబాబు నాయుడు గారు హెరిటేజ్ నెయ్యిని ప్రజల దగ్గర నుంచి అలా మోసం చేసి డబ్బులు లాక్కుంటున్నారు. ఏం కలపకపోతే ఆ రేటుకు అమ్ముతారు. ఈయన చెప్పిన లెక్క ప్రకారం, ఈయన అడుగుతున్న దాని ప్రకారం.
పవిత్రంగా మాట్లాడుతున్నటువంటి పరిస్థితి ఇప్పుడు ఈ అంశాల్లో కనపడుతూ ఉంది. మనం ఇక్కడ గమనించాల్సినటువంటి అంశం ఏంటంటే ఇది ఈ మొత్తం ఎపిసోడ్ లో మరి ఇంతకంటే ఏముంది, ఇంతకంటే ఏముంది, ఇంతకంటే ఏం చెప్తాం అంటే 1500 రూపాయలు అవుతుందని ఏం కల్పిస్తారు, ఏం తెచ్చిస్తారు?
ఏముంది? ఏమీ లేదు.
ఆవును మరి ఆ పంది కొవ్వుతో తీసిన నూనె, అయితే బర్రెగొడ్లు యానిమల్స్ నుంచి తెచ్చినటువంటిది నూనె, మరి వాటికి విలువ ఎంత ఉండిద్ది? అది 150 రూపాయలు 100 రూపాయలు ఉండేది. ఎందుకంటే వాటి నుంచి వచ్చేటువంటి కాస్ట్ తక్కువ ఉండేది కాబట్టి. మరి ఏంటి మరి
చూసారా, ఈయన ఇంత చంద్రబాబు నాయుడు గారికి అనుకూలమైన వ్యక్తి అయినప్పటికీ కూడా ఎంత నిక్కచ్చిగా చెప్తున్నాడు. పందికొవ్వో ఇంకోటో ఇంకోటో కలిపేసే ఉంటారని చెప్తున్నాడు. అర్థం చేసుకోండి, మనం కూడాను మరీ గుడ్డిగా చంద్రబాబు నాయుడిని వెనకేసుకుని రాకూడదు. ఇలాంటి వాళ్ళు చెప్పిన మాటలు అప్పుడప్పుడు నమ్మాలి.
ఇది ఎంత ఎలా జరిగింది అనేటువంటిది చాలా రీసెర్చ్ జరగాల్సిన అవసరం ఉంది.
ఖచ్చితంగా రీసెర్చ్ జరగాలి, వాళ్ళని నిలదీయాలి. ఇదే టాపిక్ మీద ఇలాగే నిలదీయాలి. కొంచెం మీ కామెంట్ కూడా, మీరు కూడా ఒకసారి ఇది సహేతుకంగా ఉందా లేదా, ఈయన చెప్పింది కరెక్టా కాదా అనేది మీరు కూడా ఒకసారి ఆలోచించి చెప్పండి. Thank you.